Welcome to Lavanya's lifestyle. Friends, ఈరోజు మనం ఎంతో మంచి నీతి కదా చెప్పుకుందామండి. పరిసరాల శుద్ధియే స్వభావ శుద్ధి. ప్రతి ఒక్కరూ చక్కగా నేర్చుకోవాల్సిన మంచి స్టోరీ అనమాట. ఇందులో ఉన్న మంచి నీతి ఏమిటో మనం ఈ వీడియోలో ఈ కథ చెప్పుకున్న తర్వాత తెలుసుకుందాం. మన గుణగణాలు, ప్రవర్తన మనం తినే ఆహారం మీద, మనం చేసే స్నేహాల మీద, మనం చదివే పుస్తకాల మీద ఆధారపడి ఉంటాయి. ఒక మర్రి చెట్టుపై రెండు చిలక పిల్లలు ఉండేవి. ఒక బోయవాడు వలపన్ని ఆ రెండు పిల్లల్ని పట్టి ఒక దానిని గోదావరి తీరంలో ఉండే ఒక సాధువుకి, రెండవ దానిని ఒక సైనికునికి అమ్మాడు. ఆ సాధువు ఆ సైనికుడు వాటిని తమ గృహాలకు తీసుకువెళ్ళి రాముడు అని సాధువు, దుర్ముఖుడు అని సైనికుడు వాటికి పేర్లు పెట్టి పంజరాల్లో ఉంచి వాటికి ఆహారం పెడుతూ మంచి మాటలు నేర్పుతూ పెంచసాగారు. రాముడు చిలుక ఆ సాధువు ఇంట్లో సాత్విక ఆహారాన్ని తింటూ మధురమైన మాటలతో మంచి సంస్కారాన్ని నేర్చుకుంది. అతిథుల్ని గౌరవించే పద్ధతుల్ని గమనించి మంచి స్వభావాన్ని అలవరుచుకుని ఇంటికి వచ్చిన వారందరినీ మంచి మాటలతో పలకరించి గౌరవిస్తూ సంతోషపరిచేది. దుర్ముఖుడు చిలుక సైనికుడి ఇంట్లో మాట్లాడే దుష్ట వాక్యాలని వినడం వలన, హింసాపూరిత కార్యక్రమాలను చూస్తూ ఉండడం వలన అవి అలవరుచుకుని రోజు రోజుకి దుష్ట సంస్కారాన్ని అలవరుచుకుని సైనికుడి ఇంటికి వచ్చే ప్రతి వారందరితోనూ పరుషమైన మాటలు మాట్లాడుతూ ఇతరులు సహించలేని పనులు చేస్తూ ఉండేది. ఈ విధంగా కొంతకాలం గడిచిన తరువాత అదృష్టవశాత్తు పంజరంలో నుంచి విముక్తి పొంది ఆ రెండు చిలుకలు ఎగిరిపోయి రాముడి చిలుక మామిడి చెట్టు మీద, దుర్ముఖుడు చిలుక కొంత దూరంలో ఉన్న మర్రి చెట్టు మీద గూడు కట్టుకుని నివసించసాగాయి. ఒకరోజు ఆ దారిలో వెళుతున్న ఒక బ్రాహ్మణుడు ఎండ వేడికి బాగా అలసిపోయి దుర్ముఖుడి చిలుక ఉండే మర్రి చెట్టు క్రిందకి విశ్రాంతి కోసం వచ్చాడు. అతన్ని చూడగానే దుర్ముఖుడు చిలుక ఇతర పక్షులతో, ఎవరో మనిషి ఇక్కడికి వచ్చాడు, వాడి శరీరాన్ని పొడిచి హింసిద్దాం రండి అంటూ గట్టిగా అరవడంతో ఆ బ్రాహ్మణుడు భయపడిపోయి పారిపోయి రాముడి చిలుక ఉన్న మామిడి చెట్టు వద్దకు పరుగుతో వచ్చాడు. రాముడి చిలుక బ్రాహ్మణుడు రావడాన్ని గమనించి ఇతర పక్షులన్నిటినీ పిలుస్తూ, ఎవ్వరో అతిథి ఎండవేడికి బాగా అలసిపోయి విశ్రాంతి కోసం మన చెట్టు కిందకు వచ్చాడు. స్వాగతం పలికి పళ్లను తుంచి ఆయనకు ఆహారంగా పెడదాం రండి అని పలుకసాగింది.
ఆ తరువాత ఆయనకు సేవ చేసి సత్కరించండి అని కూడా చెప్పింది. ఒకే తల్లికి పుట్టిన రెండు పిల్లల ప్రవర్తన అవి పెరిగిన పరిసరాలతో సంబంధం ఉంటుంది. ఈ కథలోని నీతి: చిన్నతనంలో మంచివారి స్నేహం, సత్ప్రవర్తన అలవాటు చేసుకుంటారో అలాంటి పిల్లలు పెద్దయిన తర్వాత కూడా మంచి సంభాషణ, మంచి బుద్ధి, మంచి ఆలోచనలతో సత్ప్రవర్తన, సద్గుణాలని కలిగి ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కని నీతి కదా. ఈ కథ ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరమైనది. ముఖ్యంగా చిన్నపిల్లలకు తప్పనిసరిగా ఈ కథ నేర్పండి. అలాగే ఈ వీడియోని మీ అందరికీ కూడా బాగా నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Bye friends, keep on watching Lavanya's lifestyle.